ఈరోజు సమావేశానికి వచ్చిన పెద్దలందరికీ నమస్కారం. మన సామాజిక సంఘాల ఐక్యవేదిక ముఖ్య నాయకులు శ్రీ డాక్టర్ వీరస్వామి గారు ఏర్పాటు చేసిన సభలో మనమందరం వక్తలుగా మాట్లాడడం, మనమందరం శిక్షణ పొందడం చాలా ముఖ్యమైన, ఇది మంచి విషయం. ఇది చాలా అవగాహన కల్పిస్తున్నారు అన్న అందరి మీద. అట్లనే విద్యారంగంలో కొన్ని రకాల సూచనలు ఆయన సెంట్రల్ గవర్నమెంట్ కూడా చేశారు. అవి కూడా సెంట్రల్ గవర్నమెంట్ యాక్సెప్ట్ చేసిందని మెసేజ్ వచ్చిందట. సరే, ఈరోజు టాపిక్ ఏంటిదంటే మీట్ ఫర్ చేంజ్, అంటే మార్పు కోసం సమావేశం అనేది అన్నగారు పెట్టారు ఈరోజు. అసలు మార్పు అంటే ఏంటిది? మార్పు అంటే చేంజ్, ఎక్స్చేంజ్ కాదు. మార్పు అంటే చీకటి నుండి వెలుతురు వైపు పయనించడం మార్పు అంటే. అజ్ఞానం నుండి జ్ఞానం వైపు పయనించడం మార్పు అంటే. అవినీతి నుండి నీతి వైపు, అన్యాయం నుండి న్యాయం వైపు, వివక్షల నుండి సమానత్వం, స్వేచ్ఛ వైపు పయనించడం మార్పు అంటే. అదేవిధంగా దోపిడీ నుండి సంపదల వాటాల వైపు పయనించడం, ఆకలి నుండి అభివృద్ధి వైపు పయనించడం, మూఢనమ్మకాల నుండి హేతువాదం వైపు పయనించడం, పేదరికం నుండి ఆర్థిక వనరుల వైపు, ఇంకా శ్రామిక దోపిడీ నుండి శ్రామిక కార్మిక రైతు రాజ్యం వైపు పయనించడం, ఇంకా భిన్నత్వం నుండి ఏకత్వం వైపు, కుల మత ఉన్మాదం నుండి, జాత్యహంకారం నుండి బహుజన జాతీయ వాదం వైపు పయనించడం మార్పు అంటే. మరి మార్పు దేనికోసం? సమాజంలోని పేద మధ్యతరగతి ప్రజలందరికీ ఇంటి స్థలం, విద్య, వైద్యం ఉచితంగా లభించాలి. తద్వారా ప్రజలు, ముఖ్యంగా యువత, సమాజంలో సంఘ విద్రోహ శక్తులుగా మారరు అసలే. దొంగతనాలు, నేరాలు అనేటివి అసలే ఉండవు. అస్తేయము, బౌద్ధులు అంటాడు, అస్తేయము, అపరిగ్రహణం అనే మాటలు బౌద్ధులలో ఎక్కువ వినబడతాయి. అస్తేయం అంటే దొంగతనం చేయకుండా ఉండడాన్ని అస్తేయం అంటారు. అపరిగ్రహణం అంటే ఇతరుల సంపదను దోచుకోకుండా ఉండడం అనేది అస్తేయము అపరిగ్రహణం వీటికి అర్థం. అయితే ఈ అస్తేయము, అపరిగ్రహణము సమాజంలోనే అందరూ పాటించాలి. ప్రజలందరూ క్రమశిక్షణ కలిగిన ఒక సైన్యంలా ఉండాలి. ముఖ్యంగా మన బహుజనులు అందరూ ఖచ్చితంగా అట్లనే ఉండాలి. మనోళ్ళే ఎక్కువ పేద మధ్యతరగతి విభాగాలలో ఉన్నారు. ఇట్లా క్రమశిక్షణ కలిగిన సైన్యంలా ఉంటేనే దేశం సుభిక్షంగా, సుసంపన్నంగా ఉంటుంది. అంతేగాని మార్పు అంటే పార్టీలను మార్చడం కాదు. కాంగ్రెస్ను దింపి టీడీపీని ఎక్కించుడు, టీడీపీని దింపి టీఆర్ఎస్ను గద్దెనెక్కించుడు కాదు, వీళ్ళందరిని దింపి బీజేపీని గద్దెనెక్కించుడు కాదు. ఒక పార్టీని దించి మరొక పార్టీకి అధికారం ఇవ్వడం మార్పు కాదు. కొందరు నాయకులు ఉంటారు పార్టీలల్లో, వాళ్ళు పార్టీలను మార్చడం మార్పు కాదు. వాళ్ళ దగ్గర ఎప్పటికీ నాలుగు కండువాలు ఉంటాయి. ఏ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటే ఆ పార్టీకి వాడు వెంటనే మారిపోతాడు. అది అసలే మార్పు కాదు. వాళ్ళ అనుచరులను తయారు చేసుకుంటారు కానీ ఒక నాయకులను వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో తయారు చేయరు. ముఖ్యంగా మన సామాజిక సంఘాల నాయకులు ఏం ఆలోచించాలంటే, ఈ కులమత సంఘాలు పెట్టుకొని ఏదో ఒక రాజకీయ పార్టీకి, రాజకీయ నాయకునికి అమ్ముడు పోవడం మార్పు అసలే కాదు. ప్రజాస్వామ్య వ్యవస్థలో మార్పు అంటే ఏంటిది? సమాజంలోని యువతకు ఉద్యోగాలు, ఉపాధి అందించాలి, ఆడవాళ్లకు రక్షణ కల్పించాలి, టెర్రరిజాన్ని ఏరిపారేయాలి, అంధవిశ్వాసాలను అంటే మూఢనమ్మకాలను, అనైతిక చట్టాలను తొలగించాలి, చట్టబద్ధంగా తొలగించాలి. ఇవన్నీ ప్రజలందరికీ ఒకే విధమైన చట్టాలు, న్యాయాలు, సేవ, విద్య, లేకపోతే పథకాలు అందరికీ ఒకే విధంగా ఉండాలి. విద్య అనేది హేతుబద్ధంగా ఉండాలి. కులానికి, మతానికి ఆధారంగా విద్య ఉండకూడదు. విద్య హేతుబద్ధంగా ఉండాలి అన్న. అట్లా ఉంటేనే సైంటిఫిక్గా ఆలోచించి ఒక వ్యక్తి వ్యక్తిత్వ నిర్మాణం తయారవుతుంది. విద్య అనేది గతితార్కిక భౌతిక విధానంగా ఉండాలి. అట్లయితేనే దేశం అభివృద్ధి చెందుతుంది. అదే గొప్ప మార్పు అని నా పర్సనల్ అభిప్రాయం. జై బీసీ, జై హింద్. మన ఆలోచనలు అన్నీ దేశమే ఫస్ట్, మిగిలిన అన్నీ లాస్ట్ అనే విధంగా ఉండాలి. నా పేరు ధర్మపురి రామారావు, BC Bahujana Sangham వ్యవస్థాపక అధ్యక్షుడిని, వరంగల్ నుంచి వచ్చాను. ఈరోజు బాలసముద్రం మీటింగ్కి వచ్చిన వారందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
ఈరోజు బాలసముద్రం మీటింగ్లో ప్రొఫెసర్ వీరస్వామి గారి ఆధ్వర్యంలో మీటింగ్ రావడం నాకు సంతోషంగా ఉంది. నా పేరు చింతం రాజేశ్వర్, BC Bahujana Sangham వైస్ ప్రెసిడెంట్ని. మార్పు, ఇప్పుడు మార్పు కోసం మనం మాట్లాడుతున్నాం. మార్పు అంటే ఏంటంటే, మార్పు అంటే ఎక్కడైతే మనం ఆ సంబంధిత కార్యాలయం ఉంటుందో అక్కడ పోయి ధర్నాలే చేయాలి. అనవసరంగా పోచంమైదాన్లో లేకుంటే హనుమకొండ చౌరస్తాలో చేస్తే ఎమర్జెన్సీ వాళ్ళకు ఇబ్బంది పెట్టడం తప్ప ఈ మార్పు కాదు. కేవలం పేపర్ బిల్డప్ కోసమే ఇవన్నీ చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. చూసే వాళ్ళకు కూడా కోఆపరేషన్ చేయరు, ప్రజలు కోఆపరేషన్ చేయరు. అరే ఏంది అసలు మార్పు కోసానికి పబ్లిక్ని ఇబ్బంది పెట్టడం ఏంది? ఎమర్జెన్సీ పోయేటోళ్ళు ఉంటారు, ఒక గర్భవతి ఉంటుంది, ఎమర్జెన్సీ ఒక వైద్యం సౌకర్యం పోయేటోళ్ళు ఉంటారు. ఇది ఇతరులను ఇబ్బంది పెట్టడం ఏందని చాలా పబ్లిక్ వ్యతిరేకత భావనలు వస్తాయి తప్ప మార్పు జరగదు. ఇప్పుడు విద్యాశాఖకు సంబంధించిన ఒక అంశం అయితే DEO ఆఫీస్కే పోయి అక్కడ ధర్నా చేయాలి. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, కంటిన్యూ చేయాలి. దానివల్ల ఆ కంటిన్యూ చేయడం వల్ల అక్కడ కూడా పబ్లిసిటీ అవుతుంది. అక్కడ చేస్తే మాత్రం పబ్లిసిటీ కాదు, అక్కడ చేస్తే కూడా అవుతుంది. కాకపోతే ఆ సంబంధిత కార్యాలయం దగ్గరనే ధర్నా చేయాలి. ఇంకోటి ఏంటంటే, సపోజ్ ఒక మెడికల్ సంబంధించింది ఉన్నదనుకో, ఎక్కడ చేయాలి మార్పు? హనుమాన్ జంక్షన్లో కార్యాలయంలో అక్కడ చేయాలి. ఇట్లా ఎక్కడైతే ఏదైతే ఆఫీస్ సంబంధిత ఆఫీస్ ఉంటుందో అక్కడనే ధర్నాలు చేయాలి తప్ప ఎక్కడో చేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టడం మాత్రం ఇది కరెక్ట్ కాదని నేను భావిస్తున్నా. ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రొఫెసర్ వీరస్వామి గారికి, అట్లాగే వచ్చిన మన మిత్రులకు, మా మేధావులకు నా యొక్క నమస్కారం తెలుపుతున్నాను. జై బీసీ, జై హింద్.